lalithasahasranamastotram మొదటి శ్లోకము మరియు అర్థము. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిత్తగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. అందరికీ తల్లి అయిన ఆ దివ్యమాతకు నమస్కారము. అమ్మ మొత్తం విశ్వానికే మహారాణి. సార్వభౌములధిష్ఠించే సింహాసనమే అమ్మ సింహాసనం. శుద్ధ చైతన్యం అనే అగ్నిగుండం నుంచి అమ్మ ఉద్భవించింది. అమ్మ అన్ని దైవ కార్యాలను ప్రోత్సహిస్తుంది. లలితా సహస్రనామము 2, 3 శ్లోకములు మరియు అర్థము. ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల. అమ్మ తేజస్సు 1000 సూర్యుల వెలుగులతో సమానమైనదిగా ఈ విశ్వమంతా గులాబీ వర్ణమై వ్యాపించి ఉన్నది. అమ్మ ప్రేమ అనే శక్తిని, మనస్సును సూచించే చెరుకు విల్లును తన ఎడమ చేతులలో పట్టుకున్నది. దుష్ట శక్తులను సంహరించే అంకుశాన్ని, పంచతన్మాతృకలు అనగా సూక్ష్మ అంశాలను సూచించే 5 బాణాలను తన కుడి చేతులలో పట్టుకొని ఉన్నది. స్వస్తి. లలితా సహస్రనామ స్తోత్రము 4, 5 శ్లోకములు మరియు అర్థము. చంపకా సోగ పున్నాగా సౌగంధి కలసత్కచ కురవింద మణిశ్రేణి కనత్కోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజ తళికస్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక. అమ్మ కురులు సుగంధములైన చంప, అశోక, పున్నాగ వంటి పుష్పములతో సువాసనలు వెదజల్లుతున్నాయి. అమ్మ యొక్క కిరీటం కురవింద వంటి మణులతో, రత్నాలతో ప్రకాశిస్తున్నది. అమ్మకు నుదుటన దిద్దిన కస్తూరి తిలకం అష్టమి నాటి చంద్రవంకపై గల మచ్చవలే అలంకరింపబడి ఉన్నది. స్వస్తి. లలితా సహస్రనామం 6, 7 శ్లోకములు మరియు అర్థము. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన నవచంపక పుష్పాభ నాసా దండ విరాచిత తారాకాంతి తిరస్కారీ నాసాభరణ భాసుర. వంపులు తీరిన కనుబొమలతో జలప్రవాహ ధారలలో చేపల వలె అమ్మ కళ్ళు కదలాడుచున్నాయి. అమ్మ నాసిక చెంపకపు మొగ్గవలె శుక్రగ్రహమునకు మించిన తేజస్సుతో కూడిన ముక్కెరతో మెరయుచున్నది. స్వస్తి.
లలితా సహస్రనామం 8-9 శ్లోకములు మరియు అర్థము. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకై ఒళీభూత తపనోడుపమండల పద్మరాగశిలాదర్శ పరిభావీ కపోలభూః నవవిద్రుమ బింబశ్రీన్యక్కారీరదనచ్చదా. అమ్మ కర్ణములపై ఉన్న దిద్దులు రెండు నిండైన కదంబ పువ్వుల వలె సూర్యచంద్రులను తలపిస్తున్నవి. అమ్మ బుగ్గల ఎరుపు ముందు మాణిక్యం ఎరుపు తక్కువగా గోచరిస్తున్నది. అమ్మ పెదవులు ఎర్రటి పగడములు బింబా పండ్లను పోలి ఉన్నవి. స్వస్తి. లలితా సహస్రనామం 10-11 శ్లోకములు మరియు అర్థము. శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూర వీటికామోదా సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భర్తిత కచ్చపి మందస్మితా ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. శ్వేతవర్ణపు పలువరుసతో తమలపాకుల చర్వణం ద్వారా వచ్చు సువాసనల వలె అమ్మ బుద్ధిని, విద్యను, జ్ఞానమును నలుదిశలా వ్యాపింపచేయుచున్నది. అమ్మ యొక్క ప్రియవాక్కు ప్రసంగము సరస్వతీదేవి యొక్క వీణాగానం వలె గోచరిస్తున్నది. అమ్మ యొక్క చిరుమందహాసం కామేశ్వరుని మనస్సును కూడా రంజింపచేయగలదు. స్వస్తి. లలితా సహస్రనామం 12-13 శ్లోకములు మరియు అర్థము. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్విత. అమ్మ అసమానమైన అందమైన మేడకు గల బంగారు నగలు, ముత్యాలు, రత్నాలు పొదిగిన గొలుసులు, మంగళసూత్రములు శోభాయమానముగా ప్రకాశిస్తున్నాయి. అమ్మ అందమైన చేతులు నిండుగా బంగారు కంకణాలతో, గాజులతో అలంకరింపబడి ఉన్నవి. స్వస్తి. లలితా సహస్రనామం 14-15 శ్లోకములు మరియు అర్థము. కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిపణస్తని నాభ్యాలవాల రోమాళి లతాఫలకుచద్వయీ లక్షరోమలతాదారత సమున్నేయ మధ్యమా స్తనభారదలన్మధ్య పట్టబంధవలిత్రయా. అమ్మ సొగసైన మూడు వంపులు తిరిగిన నడుముతో సన్నటి పాదు నుండి వచ్చు నూగారు తీగ గల పండ్ల వలె ఆమె నాభి స్తన సౌందర్యం ఆ మహాదేవుడు కామేశ్వరుని రూపంలో జార్చు కారుణ్యం అనే రత్నమునకు బదులుగా ఇచ్చు సంపద వలె గోచరిస్తున్నది. స్వస్తి.
Lalitha Sahasranamam 16-17 శ్లోకములు మరియు అర్థము. అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్కటీతటీ రత్నకింకిణికారమ్యా రసనాదామభూషిత కామేశజ్ఞాత సౌభాగ్య మార్దోరుద్వయాన్విత మాణిక్యామకుటాకార జానుద్వయ విరాజిత. ఎరుపు నారింజ రంగులు కలగలిసిన కటివస్త్రమును ధరించిన అమ్మ తేజస్సు ఉదయించిన భానుని తలపిస్తున్నది. వికసించిన కుసుమ పువ్వుల వలె అమ్మ యొక్క బంగారు వడ్డాణము రత్నాలు చిరుగంటలతో సౌందర్యానికి హేతువుగా అగుపడుచున్నది. ఆ భగవంతుడైన కామేశ్వరునికి వశమైన అమ్మ సుకుమారమైన ఊరువులతో జానుద్వయం మాణిక్యములు పొదిగిన మకుటములను ధరించినట్లుగా విరాజిల్లుతున్నది. స్వస్తి. లలితా సహస్రనామ స్తోత్రము 18-19 శ్లోకములు మరియు అర్థము. ఇంద్రగోప పరీక్షిప్త స్మరతూణాభజంగికా గూఢా గుల్ఫా కూర్మా పృష్టా జైష్ణు ప్రపదాన్విత నఖదీదితి సంచన్న నమజ్జన తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. అమ్మ పాదచరణములు తేజస్సుతో మన్మథ బాణ సముదాయముల వలె ఆరుద్ర ఋతువులో వచ్చు చిరుజల్లుల కారణంగా ఉద్భవించు ఇంద్రగోప పురుగుల ఎరుపును సున్నితత్వమును తలపిస్తున్నవి. అమ్మ పాదపద్మములు కమలముల వలె నిండుగా తాబేలు యొక్క పృష్ఠభాగములుగా గోచరిస్తున్నవి. అమ్మ యొక్క నఖములు అజ్ఞానపు చీకటిని పారద్రోలుతున్నట్టుగా అగుపడుచున్నవి. స్వస్తి.